వాడు వీడు ఎదవ ఇటువంటి పదాలతోటి ఒక డీజీ ర్యాంక్లో రిటైర్ అయిన ఒక ఐపీఎస్ అధికారి, ఒక ముఖ్యమంత్రి స్థాయి ఆ చైర్లో పనిచేసినటువంటి వ్యక్తి మీద ఇంత నీచమైన వ్యాఖ్యలు చేయడం, ఇదేమి ఏ రాజకీయ పార్టీనో లేకపోతే ఏ కులమో ఏ మతమో ఇట్లా కాదు, ఎవరు కూడా అటువంటి వ్యాఖ్యలు అంగీకరించకూడదు. That is not at all fair way. ఆయన వెళ్ళింది కానీ మళ్ళీ ఒక కులం మీటింగ్కి వెళ్ళి మళ్ళీ కులపిచ్చి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయితే తాను జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత అంత దారుణంగా వ్యాఖ్యలు చేస్తే ఏ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ ప్రజాప్రతినిధి కూడా ఎక్కడ ఎవరు స్పందించినట్లేరు. బహుశా మనకెందుకు అనుకున్నారేమో తెలియదు. కానీ ఫైనల్గా ఎట్టకేలకు తలశిల రఘురామ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ కోఆర్డినేటర్గా ఉన్న తలశిల రఘురామ్ గారు, ఆయన మరి మీడియాతో మాట్లాడారు ఈ అంశం మీద. మీడియాతో మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి గొప్ప మహానుభావులు పుట్టినటువంటి ఈ జిల్లాలో ఏబీ వెంకటేశ్వరరావు పుట్టడం దురదృష్టకరం, ఈ జిల్లాకు అవమానకరం. నువ్వు కమ్మకులం మనము ఏకమవ్వాలి అట్లాంటి వ్యాఖ్యలు మాట్లాడితే కమ్మకులం మీద మిగతా కులాలు తిరగబడితే జాగ్రత్త. అటువంటి వాళ్ళు ఏ కులానికి కూడా ఉండకూడదు, ఏ కులానికి కూడా అటువంటి వాళ్ళు ఏ కులం ఓన్ చేసుకోకూడదు. ఏమి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కమ్మ కులం ఒకటే ఓట్లు వేస్తేనే ముఖ్యమంత్రి అయ్యారా? ఆ విషయం మరి వాళ్ళు చెప్పాలి, లేకపోతే ఈయన మీద చర్యలు తీసుకోవాలి. అండ్ ఒక కులాన్ని వర్గశత్రువుగా చూడకూడదు, కులవాదం ఉండకూడదు అని చెప్పి జనసేన అధ్యక్షుడు చాలాసార్లు చెబుతూ ఉంటారు. ఈయన మరీ కామెడీ ఉన్నారు తలశిల రఘురామ్ గారు. ఆయన జనసేన అధ్యక్షుడు చెప్పిన వ్యాఖ్యల మీద ఆయన నిలబడతారట, ఆయన చెప్పిన వ్యాఖ్యల మీద ఆయన నిలబడతారట. ఏమో బహుశా ఆయనకు నిలబడతాడని చెప్పి కాసింత నమ్మకం ఉందేమో, అందుకని చెప్పి తలశిల రఘురామ్ గారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. జనసేన అధ్యక్షుడు అంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ఆయన స్పందించాలి దీని మీద. స్పందించి ఇది తప్పు అని చెప్పాలి, లేకపోతే ఈ కమ్మ కులం అనే ఈ వ్యాఖ్యలు, ఈ కులవాదాన్ని ఆయన కూడా సపోర్ట్ చేసినట్లే అవుతుంది. మౌనంగా ఉంటే దాన్ని ఆయన అంగీకరించినట్టే, సపోర్ట్ చేసినట్టుగానే భావించాలి. ఈ కమ్మకుల అహంకారంతో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో అది కమ్మకుల అహంకారం కాదు, అది ఆయన తప్పు చేశారు, కేసులు ఎదుర్కొని తప్పు చేసి దాన్ని ఒక కులానికి ఆయన ఆపాదించడం కరెక్ట్ కాదు. ఏ కులం మీద గౌరవం ఉన్న వాళ్ళు కూడా ఎవరు అతనికి మద్దతు ఇవ్వకూడదు, ఇవ్వరు. మరి ఇంత దారుణంగా ఒక ముఖ్యమంత్రి మీద, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మీద, ఒక డీజీ స్థాయిలో రిటైర్ అయినటువంటి వ్యక్తి ఈ విధమైన కామెంట్ చేయడం, మరి జనసేన అధ్యక్షుడు ఏ కోణంలో చూస్తారో ఆయన అభిప్రాయం చెప్పాలి. ఇవేం ఆషామాషిగా కమెంట్స్ కాదు, చాలా నీచమైన కమెంట్స్ అని చెబుతూ, మీలాగా కులపిచ్చో ఇంకొకటో వేరే కులాలు కనుక ఉంటే వాళ్ళు తిరగబడితే ఎక్కడుంటారో చూసుకోవాలి అని చెప్పి కూడా తలశిల రఘురామ్ గారు అయితే మరి ఫస్ట్ టైం ఏనే అనుకుంటా స్పందించి, దీని మీద ఇంకెవరు పెద్ద మాట్లాడినట్లు కూడా లేరు. మరి ఎంత దారుణం అండి. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని పట్టుకుని వాడని వీడని, వాడు వీడంటే ఒక రకం, మన కులపోళ్ళందరూ కనుక అడ్డుకోవాలి, మనమంతా అడ్డుకోవాలి, మన కులపోళ్ళు వేరే వాళ్ళని చైతన్యం చేయాలి. ఎవరికి ఎక్కడ కులము, ఎక్కడ ఒకే కులం వాళ్ళు. నేను ఇంతకుముందే చెప్పిన చాలాసార్లు, ఏ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు మేమే తోపు, మాకే అధికారం కావాలి, మేమే తురుంకాన్లం అనుకుంటే, అరే మంచికో సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోండి రా బాబు. కమ్మ సామ్రాజ్యం, కాపు సామ్రాజ్యం, రెడ్డి సామ్రాజ్యం, నెక్స్ట్ ఇంకో కులం సామ్రాజ్యం, ఎక్స్ సామ్రాజ్యం, వై సామ్రాజ్యం, అన్ని కులాలు ఒక్కొక్క సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోమండి. ఏంది జనానికి దరిద్రమైన పోతుంది. మొత్తం ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఆర్థిక వనరులు దోచిపెడతారు, మొత్తం అంతా కొందరి గుప్పెట్లోనే పెట్టేసుకుంటారు. మరి వీళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ మీద ఎడుతారు, వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళ మీద ఎడుతారు. మిగతా వాళ్ళు ఏమి, మిగతా వాళ్ళకి ఏడిసే అవకాశంగానే ఇవ్వరు బాబు వీళ్ళైతే. ఎట్లా చేస్తారండి, ఎట్లా మాట్లాడతారండి డైరెక్ట్ కులం పేరు మీద? ఏమో మరి, ఏమో ఏం చేద్దాం, వ్యవస్థలు ఉన్నోళ్ళు రకరకాలుగా. ఈ మధ్య చాలా పెద్ద పెద్ద అత్యున్నత స్థాయిలో పనిచేసిన వాళ్ళు కూడా రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే పిటే అందేమో సీరియస్లీ సీరియస్లీ పిటే అందేమో. ఎంత దారుణం అబ్బా స్వామి, ఎట్లా వీళ్ళు ఆ స్థాయికి ఎట్లా ఎదిగింటారు, ఎట్లా పని చేసింటారో ఆ వ్యవస్థల్లో ఉండి, ఏందో కానివ్వండి.